Welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పంచాయతీ నిధులు స్వాహా, అధికారిపై కేసు నమోదు. ప్రైవేట్ పాఠశాలలకు వర్తించని రెండవ శనివారం. మాజీ మంత్రి హరీష్ రావుని మర్యాదపూర్వకంగా కలిసిన మునిపల్లి మండల్కు చెందిన బీఆర్ఎస్ పార్టీ నేతలు. ఆధార్ ఫ్రీ అప్డేట్ తేదీ పొడిగింపు. త్వరలో దుబాయ్, సింగపూర్లకు విమానాలు, కేంద్ర మంత్రి రామ్మోహన్. సీఎం రేవంత్ పై కేఏ పాల్ ఆసక్తికర వ్యాఖ్యలు. పాకిస్తాన్పై భారత్ హాకీ జట్టు ఘన విజయం. ఆవుదూడను ముద్దాడిన ప్రధాని మోదీ. ఐఐఎఫ్ఏ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి హాజరు కానున్న రామ్ చరణ్. సామాన్యులకు షాకింగ్ న్యూస్, భారీగా పెరగనున్న వంట నూనె ధరలు. చాపాడు ఎంపీటీఓ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న హనీఫ్ బాషా గ్రామ పంచాయతీ నిధులు స్వాహా చేశారని పోలీసులు కేసు నమోదు చేశారు. సర్పంచ్ మల్లేశ్వరి, పంచాయతీ కార్యదర్శి చంద్రశేఖర్ ఫిర్యాదు మేరకు పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల కింద సర్పంచ్ ఖాతా నుంచి రెండు పాయింట్ యాభై ఆరు లక్షలను వేరొక ఖాతాకు మళ్లించినట్లు తెలిపారు. ప్రతి నెల రెండవ శనివారం ప్రభుత్వం అధికారికంగా సెలవు ప్రకటిస్తున్న విషయం తెలిసిందే. అయితే సంగారెడ్డి జిల్లాలోని ప్రైవేటు పాఠశాలలు మాత్రం సెలవు ఇవ్వకుండా పాఠశాలను యథావిధిగా నడిపిస్తున్నారు. అధికారులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. మాజీ మంత్రి హరీష్ రావుని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా మునిపల్లి మండలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నేతలు సాయి కుమార్, ఇతర నాయకులు కలిశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ప్రభుత్వం అమలు పరిచే వరకు ప్రజల పక్షాన పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిల్లోడి నగేష్, బోడపల్లి శ్రీనివాస్, మునిపల్లి మేతర నవీన్ తదితరులు పాల్గొన్నారు. ఆధార్ కార్డు వివరాలను ఉచితంగా అప్డేట్ చేసే గడువును డిసెంబర్ పద్నాలుగు వరకు పొడిగిస్తున్నట్లు యుఐడిఏఐ కాసేపటి క్రితం అధికారికంగా ప్రకటించింది. పదేళ్లకు పైగా ఆధార్ను అప్డేట్ చేసుకుని వారు తమ డేటా వివరాల ఖచ్చితత్వాన్ని మెరుగుపరిచేందుకు సంబంధిత ఆధారాలను సమర్పించాలి. అడ్రస్, చిరునామా, పేరు, పుట్టిన తేదీ వంటివి సులభంగా మార్చుకోవచ్చు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back.
ఏపీలో విమాన ప్రయాణికుల సంఖ్య మరింత పెంచుతామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. గన్నవరం ఎయిర్పోర్టులో విజయవాడ ఢిల్లీ ఇండిగో సర్వీసును ఆయన ప్రారంభించారు. మూడు నెలల్లో నాలుగు కొత్త సర్వీసులు ప్రారంభించాం. ఓసీటీ ఇరవై అక్టోబర్ ఇరవై ఆరున విజయవాడ పూణే, అక్టోబర్ ఇరవై ఏడున విశాఖ ఢిల్లీ సర్వీసులు ప్రారంభిస్తాం. త్వరలోనే దుబాయ్, సింగపూర్కు సర్వీసులు ప్రారంభిస్తాం. దేశం మొత్తం ఏపీ వైపు చూసేలా కనెక్టివిటీ పెంచుతామని ప్రకటించారు. ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు కేఏ పాల్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల రేవంత్ రెడ్డి కొన్ని కోట్ల ఖర్చు పెట్టి అమెరికా వెళ్లాడు కదా, ఎన్ని కోట్ల పెట్టుబడులు తెలంగాణకు తెచ్చాడు, అవి ఎక్కడ ఉన్నాయని ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా తనతో పాటు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు అమెరికాకు వస్తే ఆరు నెలల్లో రెండు రాష్ట్రాలకు లక్ష కోట్లు, వంద కంపెనీలు వచ్చేలా చేస్తానన్నారు.
ఆరు నెలల్లో లక్ష కోట్లు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి లక్ష కోట్లు, వంద కంపెనీలు ఆరు నెలల్లో. లైఫ్లో మళ్ళీ అడుగు పెట్టను. రండి ముఖ్యమంత్రి నాతో పాటు అమెరికా. ఒకడు రాడే. వెళ్ళాడు రేవంత్ రెడ్డి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని దే చాలా దేశాలు తిరిగి వచ్చాడు. ఒక కంపెనీ తీసుకొచ్చాడా? ఒక వంద ఉద్యోగాలు తీసుకొచ్చాడా? తీసుకొస్తే ఇదిగో ఇది తీసుకొచ్చామన్న డిబేట్కి రమ్మనండి. టోటల్ ఫెయిల్ అయిపోయారనే బాధ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తానని చెప్పి విదేశాలు తొమ్మిది నెలలు అయినప్పటికీ కంపెనీలు తీసుకురావడానికి, సీఈఓలు కలవడానికి, ప్రెసిడెంట్లు కలవడానికి ఆయన రాలేదు.
ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ అజేయంగా దూసుకెళ్తోంది. శనివారం జరిగిన చివరిదైన లీగ్ మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను రెండు పాయింట్ ఒకటి తేడాతో భారత్ ఓడించింది. భారత్ తరపున కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ రెండు గోల్స్ చేశాడు. ఇక ఈ టోర్నమెంట్లో ఇప్పటికే భారత్ సెమీఫైనల్కు చేరుకుంది. ఈ గెలుపుతో మొత్తం ఫైవ్ లీగ్ మ్యాచ్లోనూ జయకేతనం ఎగరవేసిన జట్టుగా భారత్ నిలిచింది. ప్రధాని మోదీ ఢిల్లీలోని తన నివాసంలో ఆవుదూడతో ఆడుకుంటున్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. తమ ఇంట్లో కొత్త కుటుంబ సభ్యురాలు వచ్చిందని పేర్కొన్నారు. నుదుటి మీద తెల్లటి రేఖతో పుట్టింది కాబట్టి దీప్ జ్యోతి అని పేరు పెట్టినట్లు ఆయన వెల్లడించారు. దీనికి సంబంధించిన వీడియోను ప్రధాని మోదీ ఇన్స్టా, ట్విట్టర్లో పంచుకున్నారు. దక్షిణాది సినీ అవార్డుల పండుగ ఐఐఎఫ్ఏ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హాజరు కానున్నారు. అబుదాబిలోని యాస్ ఐలాండ్లో సెప్టెంబర్ ఇరవై ఏడున ఐఐఎఫ్ఏ అవార్డ్స్ వేడుక జరగనుంది. ఇక్కడి ఎతిహాద్ ఎరీనా వేదికగా జరిగే ఈ అవార్డుల ఉత్సవంలో రామ్ చరణ్ సందడి చేయనున్నారు. ఈ మేరకు ఐఐఎఫ్ఏ నిర్వాహకులు ప్రకటనలో వెల్లడించారు. ముడి రిఫైన్డ్ వంట నూనెలపై దిగుమతి సుంకాన్ని ఒకేసారి ఇరవై శాతం వరకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో దేశంలో పామాయిల్, సోయా, పొద్దుతిరుగుడు నూనె ధరలు పెరగనున్నాయి. గతంలో రిఫైన్డ్ పామాయిల్, సోయా, పొద్దుతిరుగుడు నూనెపై పన్నెండు పాయింట్ ఐదు శాతం దిగుమతి ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు వీటిపై ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం దిగుమతి సుంకం పడనుంది. మొత్తంగా ముడి నూనెలపై సుంకం ఐదు పాయింట్ ఐదు నుంచి ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతానికి, రిఫైన్డ్ నూనెలపై సుంకం పదమూడు పాయింట్ డెబ్బై ఐదు నుంచి ముప్పై ఐదు పాయింట్ డెబ్బై ఐదు శాతానికి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
పంచాయతీ నిధులు స్వాహా, అధికారిపై కేసు నమోదు. ప్రైవేట్ పాఠశాలలకు వర్తించని రెండవ శనివారం. మాజీ మంత్రి హరీష్ రావుని మర్యాదపూర్వకంగా కలిసిన మునిపల్లి మండలకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నేతలు. ఆధార్ ఫ్రీ అప్డేట్ తేదీ పొడిగింపు. త్వరలో దుబాయ్, సింగపూర్లకు విమానాలు, కేంద్ర మంత్రి రామ్మోహన్. సీఎం రేవంత్ పై కేఏ పాల్ ఆసక్తికర వ్యాఖ్యలు. పాకిస్తాన్పై భారత్ హాకీ జట్టు ఘన విజయం. ఆవుదూడను ముద్దాడిన ప్రధాని మోదీ. ఐఐఎఫ్ఏ ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి హాజరు కానున్న రామ్ చరణ్. సామాన్యులకు షాకింగ్ న్యూస్, భారీగా పెరగనున్న వంట నూనె ధరలు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.